ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. దేశానికి వెన్నుముక రైతు అంటారు, రైతే రాజు అంటారు. కానీ ఒక్కసారి రైతన్నలు పంట వేయడం మానేస్తే, పండించడం మానేస్తే యావత్తు లోకం ఏం తింటుంది, ఎలా తింటుంది? ఎవరికి వారు పొలాల్లో పనిచేసి పంటలు పండించి గింజలు పండించి తింటారా? డబ్బు సంపాదిస్తే సరిపోదు, డబ్బు ఉంటే సరిపోదు, తినడానికి కూడా తిండి ఉండాల కదా. మరి ఉండాలంటే రైతన్నను బతికించాలి కదా. అదృష్టం బాగుండి రైతుకు ఒక్కసారి మంచి పంట వస్తే చాలు కన్నెర్ర చేసుకుంటారు. మరి ఆ రైతుకు ఎన్నిసార్లు పంటలో నష్టం వచ్చిందో మీకు తెలుసా? పోనీ తెలుసుకుంటారా? రైతు కళ్ళల్లో వర్షం రాకపోయినా కన్నీరు వస్తుంది, వర్షం ఎక్కువైనా కన్నీరు వస్తుంది. అంతా కరెక్ట్గా జరగడానికి రైతు దేవుడు కాదు కదా. సకాలంలో వర్షాలు రావాలి. పంట చేతికొచ్చినప్పుడు వర్షం రాకుండా ప్రకృతి సహకరిస్తుందా? అది జరిగే పనేనా? అందుకే ఖచ్చితంగా రైతు నష్టపోతూనే ఉంటాడు. అదృష్టం బాగుండి అన్నీ కలిసి వస్తే ఆ రైతు బాగుపడతాడు, లేకపోతే ఇలా రోడ్డున పడతాడు. ఇప్పుడు అదే జరుగుతుంది. ఈరోజు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఎప్పుడూ లేనట్టుగా ఈసారి ఉల్లి పంట నష్టపోయాడు రైతు. ఎంతలా అంటే కష్టపడి పండించిన పంట చివరకు వదిలేసిపోతున్నాడు. మరి ఆ రైతు ఆ పంటకు పెట్టిన పెట్టుబడి, శ్రమ, పంట పొలాలకు కొట్టిన మందుల ఖర్చులు, తెచ్చిన అప్పులు. అందుకే రైతన్నల ఆత్మహత్యలు పెరిగిపోతున్నాయి. ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదన్న సామెత ఉన్నది. మరి అలాంటి ఉల్లి పంట పండించిన రైతుకు మాత్రం మేలు జరగట్లేదు. పూర్తిగా ధర లేక అల్లాడిపోతున్నాడు రైతు. ఇప్పటికైనా ప్రభుత్వం రైతన్నల గోడు పట్టించుకొని కనీసం మద్దతు ధర ప్రకటించాలని కోరుకుంటున్నారు రైతన్నలు. అందుకే ఈరోజు ఉల్లి పంట పండించిన రైతన్నలకు అండగా సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర నిరసన తెలియజేస్తూ మెడకు ఉరితాడు వేసుకొని నిరసన తెలియజేస్తున్నారు రైతన్నలు.
ఉల్లి పంట ఉల్లి పంట రైతులు నిర్లక్ష్యం చేయడం అంటే ఉల్లి పంట రైతులు నిర్లక్ష్యం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం.
ఉల్లి రైతులు వెంటనే ఇవ్వాలి. ఉల్లి పంట గిట్టు గిట్టుబాటు ధర మూడు వేల రూపాయల ప్రకారము ఇవ్వాలి. ఉల్లి పంట గిట్టుబాటు ధర మూడు వేల రూపాయల ప్రకారము ఇవ్వాలి.
ఇవ్వాలి రైతుకు మూడు వేల రూపాయల క్వింటానికి ఉల్లి ధర వెంటనే ఆదుకోవాలి.
ఇవ్వాలి క్వింటానికి ఉల్లికి మూడు వేల రూపాయలు వెంటనే. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం.
రైతు సంఘం పరిష్కరించాలి ఉల్లి సమస్యలు వెంటనే. పరిష్కరించాలి ఉల్లి సమస్యలు వెంటనే. నేరుగా కొనుగోలు చేయాలి ఉల్లి రైతులు ఉల్లి పంటను. ఉల్లి ఉల్లి రైతుల నుండి నేరుగా కొనుగోలు చేయాలి.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు మేము మా ప్రభుత్వం రైతులకు సంబంధించినటువంటి సంక్షేమ ప్రభుత్వం, రైతులు బాగుండాలని చెప్పి మా సూపర్ మా సుపరి పరిపాలన మొత్తం కూడా రైతాంగం మీద రైతులు శ్రేయోభిలాషం చేస్తాం, రైతులు లక్షాధికారం చేస్తామని చెప్పి నమ్మబలికినటువంటి చంద్రబాబు నాయుడు మీరు ఎక్కినటువంటి పద్నాలుగు నెలల కాలంలో ఇవాళ రైతులు మొత్తం కూడా మీ పరిపాలనలో మొత్తం దీనస్థితిలో ఉన్నారు. అప్పుల పాలై ఇవాళ పూర్తి స్థాయిలో ఆత్మహత్యలకు ఇవాళ ఆ వైపున ప్రయత్నం చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఇవాళ ఈ యొక్క కర్నూలు జిల్లాలో సంబంధించి దాదాపు పదహారు పదహారు వేల ఐదు వందల యాభై ఏడు హెక్టార్లలో ఇవాళ ఉల్లిగడ్డ పంట వేయడం జరిగింది ఖరీఫ్ సీజన్ సంబంధించి. కానీ ప్రస్తుతం సంబంధించి పదకొండు వేల ఐదు వందల అరవై ఏడు ఎకరాలకు మాత్రమే కుదించడం జరిగింది. అంటే దాదాపు నాలుగు వేల ఎకరాలు ఇవాళ ఉల్లి పంట ఈ జిల్లాలో వేయడం లేదంటే దానికి ఎంత బాధాకర విషయం అని చెప్పి ఇవాళ ఆలోచిస్తున్నాం. కానీ రైతులు పండించిన పంటకి పంటకు సంబంధించి ఉల్లి పంటకు దాదాపు గతంలో కింటం రెండు వేలు రెండు వేల ఐదు వందలు తీసుకెళ్తే నీ ప్రభుత్వంలో అధికారంకి వచ్చిన తర్వాత కనీసం కింటము రెండు వేల రూపాయలు కూడా పోవడం అంటే ఎంత దౌర్భాగ్యమైన పరిపాలన చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అని చెప్పి సందర్భంగా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఇది కరెక్ట్ కాదు. మీ రాజ్యం రైతు రాజ్యం అని చెప్పినటువంటి ఈ కూటమి ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం మీరు పరిపాలన చేస్తున్నారా, లేకపోతే కేవలం అభివృద్ధి పేరుతో మాయమాటలు చెప్పి రాష్ట్రంలో ప్రజానికాన్ని మొత్తం కూడా మసిపూసి మాడగా చేసే పద్ధతిలో మీరు పరిపాలన చేస్తున్నారని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఇవాళ మేము ప్రశ్నిస్తాం. ప్రశ్నిస్తామన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు రైతులు కనీసం గిట్టుబాటు ధర లేక రైతులు మొత్తం కూడా వేసినటువంటి పంటకు పొలంలోనే రై ఆవులకో లేకుంటే పశువులకో మేతగా వదిలేసిపోతున్నారు. అదేవిధంగా కర్నూలుకో తాడేపల్లి గూడెంకు ఇతర జిల్లాలకు తీసినటువంటి ఈ పంటకి గిట్టుబాటు ధర లేకపోతే అక్కడే పొలంలో అక్కడ మార్కెట్లోనే వదిలేసి ఉత్త చేతర వస్తున్నటువంటి సందర్భాలు మీ కంటకు కనపడవా అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి కూటమి నాయకులకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైనప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో ఉల్లి పంట పండించినటువంటి రైతులకు తక్షణమే కింటానికి మూడు వేల రూపాయలు మీరు మద్దతు ధర ప్రకటించకపోతే రైతులు కన్నెర్ర చేస్తే నీ ప్రభుత్వానికి రైతులే పాడి కడతారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు గారిని అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి ప్రశ్నించినటువంటి ప్రశ్నించినటువంటి పవన్ కళ్యాణ్ గారు మొత్తం కూడా రైతు సంఘం ఆధ్వర్యంలోన కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలోన మిమ్మల్ని హెచ్చరిస్తున్నామని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తాం. ఏదైనప్పటికీ కూడా ఈ ఉల్లి పంటకి ఇప్పటికైనా కనీసం మద్దతు ధర మూడు వేల రూపాయలు రైతు సంఘం కోరుతుంది, ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే అని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ యొక్క మద్దతు ధర ఇవ్వకపోతే భవిష్యత్ కార్యక్రమాలకు భారత కమ్యూనిస్టు పార్టీ ఎర్ర జెండా సైతం రైతులకు అండగా ఉండి ఈ ప్రభుత్వానికి పై సమరశీల పోరాటాలకు నాంది పలుకుతామని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ నాకు ఈ అవకాశం నుండి మీ అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు వేసుకుంటూ సెలవు తీసుకున్నాం మిత్రులారా.